హాయ్.
మొన్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సింహంతో mahesh babu గారు స్టిల్స్ రిలీజ్ అయినాయి కెన్యాలో.
ఎస్,
ఎలా అంటే ఏం చేస్తున్నారు బ్రో అసలు రాజమౌళి గారు?
అది గ్లిమ్స్ జస్ట్ ఫొటోస్ అది లీక్ చాలా బాగుంది. ఎలా అంటే ఇట్లా వెనక సింహం వస్తుంటే mahesh babu గుడ్డలు పట్టుకొని చేలో కూర్చొని ఉంటాడు. అసలు అది అంటే ఆ లుక్ చాలా బాగుంది. బట్ ఇట్లా మొత్తం అవుట్ అవుట్ ఆఫ్ లో చేస్తున్నారు కాబట్టి అంటే రాజమౌళి ఏదో ఒక మంచి ఒక పెద్ద ప్లానింగ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
ఓకే,
మళ్ళీ అది అసలు మళ్ళీ అంటే వన్ ట్వంటీ కంట్రీస్ అంటే అసలు ఇంతవరకు అన్ని కంట్రీస్ అసలు ఏ సినిమా రిలీజ్ కాలే, కానీ ఫస్ట్ టైం రాజమౌళి అన్ని కంట్రీస్ లో చేస్తున్నాడు అన్న.
అవునంట. ఆ, అంటే జేమ్స్ కెమెరాన్ అవతార్ సినిమా అనేది మనం ఏ స్థాయిలో సినిమా మనకు తెలుసు, అదే నో- ఎనభై కంట్రీల్లో రిలీజ్ చేశాడంట.
అంటే
ఈయన అసలు ఏం చేశాడు, అసలు అన్ని మిగిలిన నలభై కంట్రీలని ఏం చెప్పి ఒప్పించాడు? ఆ, అసలు ఈ రిలీజే ఒక రికార్డ్ బ్రేక్ అయింది కదా, అసలు ఎక్స్పెక్టేషన్స్ ఎలా అసలు ఎక్కడ పెట్టుకోవచ్చు అంటారు, ఏ స్థాయిలో?
అసలు ఈ మూవీ అయితే చాలా మందికి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
ఉమ్,
ఎందుకంటే అక్కడ ఉంది మళ్ళీ రాజమౌళి అంటే ఆల్రెడీ బాహుబలి త్రిబుల్ ఆర్ తో బ- మంచి ఒక క్రేజ్ సంపాదించాడు.
ఉమ్,
జస్ట్ మన ప్యాన్ మన టాలీవుడ్ అనేది ఒక మంచి గుర్తింపు తెచ్చాడు బాహుబలి తోటి.
ఉమ్,
అదే విధంగా మన త్రిబుల్ ఆర్ తోటి ఆస్కర్ అవార్డు తెచ్చాడు.
ఉమ్.
బట్ ఇప్పుడు ఈ మూవీ ఇంకా చాలా ఇంకా మొత్తం ప్యాన్ వరల్డ్ కాబట్టి ఈసారి అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మూవీ మీద.
ఓకే, సో mahesh babu గొడ్డలు పట్టుకుని ఉన్నాడు కదా, అసలు ఏం జరుగుంటది అక్కడ సింహం తోటి? అంటే సింహాన్ని కొడతాడా లేకపోతే ఇంకోటి ఇంకో దాన్ని ఏమన్నా కొడతాడా?
అంటే నాకు తెలుసు అది అంటే ఒక అడవి అంటే ఫారెస్ట్ బ్యాక్గ్రాఫ్ కాబట్టి జస్ట్ అందులో మరి అతను ఎలా అంటే ఇప్పుడు మన మరి వేటగాడు టైప్ ఉంటాడో మరి తెలియదు, అలాంటి టైప్ ఉంటాడో మరి దేని ఉంటే మనకు కూడా తెలియదు.
ఉమ్,
కాకపోతే ఇక ఏదైనా జస్ట్ ఇంకా ఎలాగైనా జస్ట్ లీక్స్ అలా అయితే మనకు తెలుస్తుంది.
ఉమ్. అంటే ఫస్ట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది కాశీ బ్యాక్ డ్రాప్ లో జరుగుతుంది స్టోరీ అని చెప్పేసి అన్నారు.
అవునా, అది ఆ, తె-
ఈయనేమో ఇప్పుడు వెళ్ళి అడవుల్లో, అమెజాన్ అడవుల్లో చేస్తున్నాడు. అసలు ఏ- ఎలా కలిపిస్తాడు అంటారు సార్?
ఏమో రాజమౌళి మైండ్ సెట్ ఎలా ఉందో తెలియదు కదా మనకి.
ఉమ్,
అంటే అతను ఏదో అంటే ఇప్పుడు మనం ఫస్ట్ ఇప్పుడు త్రిబుల్ ఆర్ చూసాం. త్రిబుల్ ఆర్ ఎలా ఉంటుంది ఫస్ట్ అంటే గోండు జాతి నుంచి అంటే ఒక అడవి ఫస్ట్ ఒక పులి రావడం అంటే మనం కూడా ఫస్ట్ అదే అనుకున్నాం.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత స్టోరీ అంతా ఏమైంది, రామ్ చరణ్ మీదకి ఎక్స్చేంజ్ అయ్యి అలా మూవీ అలా తీసుకెళ్ళాడు అన్నట్టు. ఫస్ట్ అడవి కానీ స్టార్ట్ చేసి ఈ మళ్ళా ఇటు సైడ్ తిప్పాడు స్టోరీ.
అవును.
అంటే ఇది కూడా అలానే తిరుగుతుంది అని అనుకుంటున్నా అలా.
ఉమ్, ఉమ్. కొంచెం ఎగ్జైట్మెంట్ పెంచడానికి అక్కడ ఏదో బ్లాస్ట్ చేస్తాడు అంటారు.
ఆ, అంతే.
ఓకే, సో ప్రతి సీను ఎగ్జైట్మెంట్ అవుతుంది కదా, అసలు వెయిటింగ్ ఆ సినిమా కోసం.
అయ్యో, ఆ సినిమా నాకు తెలిసి టూ థౌజండ్ సెవెన్ అంటే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లో రిలీజ్ అవుతుంది అనుకుంటా.
ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారు అసలు? ట్వంటీ సెవెన్
Two thousand six twenty six అయితే అసలు కాదు, అసలు కాదు.
అన్న అంటున్నారు కానీ అది కాని పని.
ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్ లోనే ఇక ట్వంటీ సెవెన్ లో అవుతుంది అనుకుంటున్నాం.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ అంటే ఇక చాలా మూవీస్ ఉన్నాయి కదా, ప్రశాంత్ నీల్ది అంటే ఎన్టీఆర్ది, రామ్ చరణ్ది, చాలా మూవీస్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ ఇయర్ నాకు తెలిసి టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లో రిలీజ్ అవుతుంది అనుకుంటున్నాం.
ఉమ్,
ఏం చెప్పలేము అప్పుడైనా మరి అవుతుంది కదా, అంటే పాన్ వరల్డ్ మూవీ కదా, అంత క్రేజ్ కూడా ఉంది కాబట్టి
అవునవును. ఉమ్.
అదే అవ- అవతార్ ప్రమోషన్ లో భాగంగా జేమ్స్ కెమెరాన్ తో ఫస్ట్ లుక్ రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయంటారు. అది జరిగితే ప్రమోషన్ ఏ స్థాయిలో ఉంటుంది అంటారు?
ప్రమోషన్స్ అయితే ఇక తెలుసు కదా, రాజమౌళి ఇష్టం అంటే రాజమౌళి ప్రమోషన్స్ అంటే అసలు చాలా అసలు అతని ప్రమోషన్స్ పెడితే మాత్రం అసలు జస్ట్ హీరోస్ ఎంట్రీసే ఒక ఎలివేషన్ టైప్ ఇస్తాడు అన్నట్టు.
ఉమ్, అవును. ఉమ్,
అంటే ఒక రామ్ చరణ్ అప్పుడు ఎక్కడో లండన్ లో చేశారు, ఇలాంటి వాళ్ళు మన ఎంట్రీ అయితే ఒక దానికి రిహార్సల్ చేపిస్తారు జస్ట్ ఎంట్రీకే, జస్ట్ మన ప్రీమియర్ మన ఎట్లా అంటే ఈవెంట్స్ కే.
అవునవునవునవును. అవును.
బట్ ఇలాంటి అంటే ఇక ప్రమోషన్ లాంటి రాజమౌళి కొట్టేటోళ్ళు ఎవరు ఉంటారు అందులో.
Thank you.